హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Raji cooksని. ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కళ్ళు చూసిన వాళ్ళు షేర్ల మీద షేర్ చేయండి. ఆ షేర్ చేస్తేనే మన ఇండియా వాళ్ళకి తెలియని వాళ్ళకి తెలియపరిచిన వాళ్ళు అవుతాము, పుణ్యం చేసుకున్న వాళ్ళు ఉంటాం. చాలామంది ఏంటంటే ఇది గల్ఫ్ దేశాల గురించి నేను వీడియో చేస్తున్నా. నేను అనుకోకుండా గల్ఫ్ దేశాలు వచ్చాను. చాలా ప్రాబ్లమ్స్ నేను ఎదుర్కొంటున్నాను, నా కంటితో కూడా చూస్తున్నాను ఫ్రెండ్స్. ఏమో అనుకుంటారు గల్ఫ్ దేశాలు వస్తే డబ్బులు ఎక్కువ సంపాదించవచ్చు, తర్వాత మన మీద నిందలు కూడా వేస్తారు. కానీ నిందలు అన్నయ్య ఇది తప్పు అవుతుంది. అసలు నేను నన్ను ఒక మాటలో అడిగితే కనుక ఇండియానే బెస్ట్ అండి. మనకి టూరిజం వీసాలు ఇస్తున్నారు. టూరిజం వీసాల్లో నుంచి చాలామందిని ఎక్కువ శాతం మస్కట్కి పంపిస్తున్నారు. తర్వాత కువైటాలో అసలు గల్ఫ్ దేశాలు చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి మన ఇండియాలోనే మంచి పనులు ఉంటాయి, మన ఇండియానే బెస్ట్. మన ఇండియా గవర్నమెంట్ మారి మనలాంటి వాళ్ళకి కథంతా ఉపాధి కల్పిస్తే కనుక మన ఇండియాలోనే బ్రతకడం చాలా హ్యాపీగా బ్రతకొచ్చు. ఈ గల్ఫ్ కంట్రీలకు వచ్చి ఇబ్బందులు పడతామంటే నానా ఇబ్బందులు పడతాము. రెండు గంటల దాకా కూడా పనులు చేస్తారు. వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలని, భర్తలు సరిలేక అనేకమైన ఇబ్బందుల్లో నుంచి వచ్చి ఎవరో ఒకళ్ళు ఓర్చుకుని అలా పనిచేసుకునేటోళ్ళు ఉంటారు. పోనీ చేసుకుందామంటే అనారోగ్యంగా ఉంది కదంటే ఒక గంట కూడా రెస్ట్ ఇవ్వరు. నువ్వు సావు బతుకు నీ పని నువ్వు చేయాల్సిందే, అలాగుంటుందన్నమాట. గల్ఫ్ దేశాలంటే ఓ చంకలేం కొట్టుకోమాకండి, పంచుకోమాకండి, అది చాలా తప్పండి. మనం అనుకుంటాం అది అటు వెళ్ళింది ఇటు వెళ్ళింది అని అనుకుంటాం, కానీ ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలా. వాళ్ళకి గొడ్డు సాకిరీ చేపియటమే కానీ మనల్ని ఏమి సుఖపెట్టి మనల్ని ఏమి ముద్దు పెట్టి మనకు జీతాలు ఇచ్చేవాళ్ళు లే ఉండరు. ఇది నిజంగా చెప్తున్నా. తర్వాత ఇంకొక వీడియో కూడా చేస్తాను. ఇది నేను కొన్ని విషయాలు నేను గల్ఫ్ దేశాల్లో జరిగిన విషయాలన్నీ కూడా మన ఛానల్లో పెడతాను. ఈ ఈ వీడియో నాకు తెలిసిన కొన్ని మాటలన్నీ కూడా నేను చెప్తాను. ప్రతీది నేను ఏది దాచుకోకూడదు అని అనుకుంటున్నా, ఎందుకంటే పది మందికి తెలిస్తే జాగ్రత్త పడతారు. పల్లెటూరులో నుంచి తెలియని వాళ్ళు చాలామంది వచ్చి బలైపోతున్నారు. ఆ ఇంట్లో వెళ్ళిన తర్వాత అక్కడ సెట్ అవ్వకపోతే వాళ్ళు తిండి పెట్టక, తర్వాత కొడతారా, తర్వాత నానా ఇబ్బందులు పెడతారు. భాష రాలేదంటే కూడా నానా హింస పెడతారు. కొంతమంది దాచుకుంటారు. నేను దాచుకోదలుచుకోలేదు, నేను పది మందికి తెలియపరచాలనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను మన ఛానల్ ద్వారా. అందరికీ తెలియాలా, మన ఇండియా వాళ్ళందరూ బాగుండాలనేసి నేను ఈ వీడియో చేస్తున్నా. ఎవరు కూడా గల్ఫ్ దేశాలు పొరపాటున తగ్గించేయండి, రామాకండి అసలు. మన ఇండియా గవర్నమెంట్ మీద దెబ్బలాడండి. మన ఇండియానే మన ఇండియానే బెస్ట్. అక్కడే బ్రతకటానికి మనకు అన్ని అన్ని వసతులు ఉంటాయి. కానీ ఇక్కడ చా చావు నెత్తి మీద పెట్టుకుని వస్తేనే ఈ కంట్రీలో ఉండాలి, చావో రేవో అన్నట్టుగా అన్ని ఇబ్బందులు పెడతారండి, చాలా ఇబ్బందులు పెడతారు. సరే ఇక్కడ ఈ ఇంట్లో సెట్ అవ్వలేదు కదా అని ఆఫీస్లో ఫోన్ చేసినామంటే మేము వెళ్ళిపోతున్నామంటే నువ్వు డబ్బులు కట్టి వెళ్ళాల్సిందే. అదే అకామా పడితే కనుక రెండు రెండు లక్షలు పైగా కట్టాలి. అదే అకామా పడుకోకుండా ఉంటే కనుక ఒక లక్ష రూపాయలు కట్టాల్సి వస్తుంది. అదనమాట. ఇవన్నీ నేను మీకు తెలి తెలిస్తే మంచిగా జాగ్రత్త పడతారని చెప్తున్నాను ఫ్రెండ్స్. అది కూడా ఫోన్ ఇవ్వరు, నరకం. ఇక్కడ పని సరేలే పని చేసుకుందాం కదా అని అనేసి కస్టమర్ వచ్చి తీసుకెళ్తాడనుకో, ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కరు, ఒక్కొక్క ఇంట్లో కూడా సరిగ్గా అన్నాలు పెట్టరు, కొడతారు, నానా హింస పెడతారు. తర్వాత అలాగా ఆఫీసులో తెలియపరిచామనుకో అలాగ ఉంటుంది. వాళ్ళకేంటి, ఆఫీస్ వాళ్ళకి డబ్బు కావాలా, ఏజెంట్లకి డబ్బు కావాలా, మోసం చేసి వాళ్ళ డబ్బును గుంజుకుంటారే కానీ మన కష్టం ఏజెంట్లను ఇంకొక ఆఫీసులో ఏజెంట్లు పడరు కదా, మనం కదా పడేది. మన ఇండియా వాళ్ళే దరిద్రులుగా ఇక్కడికి వచ్చి చేస్తుంటే ఇంకా ఏంటి? అలాంటి దరిద్రులకు అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలంటే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ల మీద షేర్ చేసి అసలు గల్ఫ్ కంట్రీలకి రామాకండి. వీళ్ళ ఆఫీసులన్నీ మూసేటట్టుగా చెయ్యండి, ఆఫీసులన్నీ మూసుకుపోవాలన్నమాట. ఈ గల్ఫ్ కంట్రీలోకి ఇండియా వాళ్ళు వచ్చేది తగ్గించేయాల. ఇంకొక విషయం చెప్తున్నా, ఫిలిప్పీన్ అమ్మాయి అమ్మాయిని ఒక అమ్మాయిని కారులో ఎక్కించుకెళ్ళి మా ఆఫీస్లో నుంచి, ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే అక్కడ నేను వచ్చిన రెండో రోజు నుంచి అలా ఏడుపులు అలా ఇవన్నీ చూసి చాలా బాధపడ్డాను. అందరూ నన్ను వీడియో చేయక్క వీడియో చేయక్క అని అన్నారనమాట. ఆ ఫిలిప్పీన్ అమ్మాయిని కారులో ఎక్కించుకొని, ఎక్కనంటే కూడా ఎక్కించుకొని వాతలు తేలిపోయేటట్టుగా, తెల్ల పండులాగా ఉంటుంది ఆ పిల్ల, వాతలు తేలిపోయేటట్టుగా కొట్టి దాని అన్నీ చిత్రవాదం చేసి బట్టలన్నీ దాని దగ్గరే పెట్టుకున్నారు. మళ్ళీ మళ్ళీ అక్కడికే పంపిద్దామని అని అంటున్నారు. కానీ మన తెలుగు వాళ్ళు అందరూ అన్నారు, మన తెలుగు వాళ్ళు పది మంది ఉంటారు కనుక పది మంది ఆ పిల్లకి సాయం చేశాం మేము. ఏమంటే నువ్వు మాత్రం మళ్ళీ ఇంటికి వెళ్ళ, మాకు ఎంతో కొంత డబ్బులు కట్టి వెళ్ళిపో అంటే అందా పిల్ల, నా దగ్గర డబ్బులు లేవు అని అంది. సరే ఇంకొక ఇంటికన్నా మారిపో అని అంది. అదంతా అలాంటి వాళ్ళ పట్ల దేవుడే న్యాయం చేయాలి. ఇంత హింసలు ఉంటాయి అన్నమాట ఈ గల్ఫ్ కంట్రీల్లో ఫ్రెండ్స్. అందుకనే ఎవరు కూడా గల్ఫ్ కంట్రీలకి రావద్దు, నేను రావద్దే అంటాను మీకు. నేను ఇక్కడ అన్ని పరిస్థితులు నేను చూశాను కనుక కొంతమంది దాచుకుంటారు హెచ్చులు, ఈ అబ్బాయి ఇక్కడ కష్టాలన్నీ మర్చిపోతారు, అక్కడికి వచ్చి ఇంతంత ఎత్తు చెప్పులు వేసుకొని ఇంతంత సోకులుగా తిప్పుకుంటా నడుస్తారు. ఈ దాచుకుని ఇంకొకరిని బలి చేయమాకండి, పది మందికి తెలిస్తే జాగ్రత్త పడతారనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అదనమాట సంగతి, గల్ఫ్ కంట్రీల సంగతి. ఫోన్ ఇవ్వరు, నరకం పెడతారు, పొద్దున్న తిండి కూడా ఉండదు. అటు ఆఫీసులోనంతే, ఇటు ఇది కూడా ఇళ్లల్లోను కూడా అంతే.
ప్రతి ఒక్కళ్ళు కూడా గల్ఫ్ కంట్రీలో వాళ్ళకి జాలి గుండె అంటూ ఉండదు. అరేబియా వాళ్ళకి జాలి గుండె ఉండదు. పిల్లలు పిల్లల కాడికి వస్తున్నా, చిన్నపిల్లల్ని బేబీ కేర్ చేసేటప్పుడు వాళ్ళు ఎంత అల్లరి చేసినా కూడా మనం భరించాల్సిందే. వాళ్ళకి ఏమన్నా అయిందంటే కనుక మన ప్రాణమే పోయిద్ది, ప్రాణాలు కూడా తీసేస్తారు. అది కరెక్ట్గా నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. అది నిజంగా ఎంతమందో మన ఇండియా వాళ్ళు బలైపోయారు అనమాట. ఒక పిల్ల అయితే ఏదో పని చేసుకుంటా పిల్లోడిని ఆదమరిస్తే ఆ పిల్లోడు ఇందులోనూ దూకేసి పడిపోయేసరికి ఆ పిల్లని ఆ పిల్లోడికి ఏ లేడు అనమాట, చనిపోయాడు. ఆడుకుంటా ఆడుకుంటా దూకేశాడంట. దూకేస్తే చనిపోతే ఇంకా ఆ పిల్లని ఏం చేసింది, భయపడిపోయి స్నానం చేపించేసేసి ఈ పిల్లోడిని పడుకోబెట్టేసిందంట. పడుకోబెట్టేస్తే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఏంటి పిల్లోడిని తీసుకురానంటే తీసుకెళ్తే చచ్చిపోయి ఉన్నాడు. ఈ అమ్మాయిని తీసుకెళ్ళి చంపేశారంట. ఇలాంటి ఎన్నో నేను తెలుసుకున్నాను, ఇక్కడ ఎన్నో చూస్తున్నాను. ఇంకా చాలా చాలా గల్ఫ్ కంట్రీల గురించి మన ఛానల్లోనే నేను పెడతాను. ఈ విధంగా ఉంటాయండి గల్ఫ్ కంట్రీలు అంటే. ఊపిరి బిగబెట్టుకొని చేసుకోవాలన్నమాట. అక్కడికి ఇండియా వచ్చేటప్పటికి ఇక్కడ ఎన్ని పడుగాట్లు పడి, ఎన్ని అలసటలు పడి, ఎన్ని బాధలు పడి వస్తే అక్కడ మనోళ్ళు నిందలేస్తారు. నిందలు వేయమాకండి. మనమంతా ఇండియన్స్మి, మనమంతా పేద సాదా కష్టాల గురించి ఈ గల్ఫ్ కంట్రీలకు వచ్చి కష్టాలు పడతాం. సరేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక ప్రతి ఒక్కళ్ళు షేర్ల మీద షేర్లు చేయండి, జాగ్రత్త పడతారు గల్ఫ్ కంట్రీలకు వచ్చేటోళ్ళు అనమాట. వీస్ ఏజెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే మన టూరిజం వీసాల నుంచి వాళ్ళకు కొంచెం కమిషన్ వస్తుంది కదా, వాళ్ళు మనకి ఒక ఇరవై వేలు అనేసి ఇస్తారు. అవి కూడా కొంతమంది ఏజెంట్లు తినేసేస్తున్నారు అనమాట. మన చేతికి ఇచ్చేది లేదు. అట్లాంటి మోసగాళ్ళు ఉన్నారు. ఏజెంట్ గాళ్ళు మోసాల్లోనూ గల్ఫ్ కంట్రీలకి రావద్దని చెప్తాను అనమాట. ఈ వీడియోని ప్రతి ఒక్కరు షేర్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ప్లీజ్.